Hello friends, welcome back to our channel. So బెండకాయల curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చపాతీ, జొన్న రొట్టెల్లో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి హాఫ్ కిలో బెండకాయలను ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే కొద్దిగా పెద్ద సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో కట్ చేసుకున్న బెండకాయలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో మీరు ఇందులో ఆయిల్ వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు, బట్ నేను ఆయిల్ లేకుండానే ఫ్రై చేస్తున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉన్న జిగురుతనం అనేది తగ్గుతుంది. సో మనం కర్రీ చేసినప్పుడు ఎక్కువగా జిగురుగా ఉండదన్నమాట. ఓకే అండి, సో అన్నీ ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, సో మీరు కావాలంటే వేరే కడాయి కూడా పెట్టుకోవచ్చు, బట్ నేను అదే కడాయి యూస్ చేస్తున్నాను. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. సో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఇవి ఒక మూడు ఉంటాయండి. సో కొద్దిగా చిన్న సైజ్ అనమాట. మూడు టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో దీన్ని కవర్ చేసేస్తే టమాటాలు తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఓకే అండి, సో ఒక టూ మినిట్స్ తర్వాత సో టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇక దీన్ని స్లోగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా తొందరగా మ్యాష్ అయిపోతాయండి. కవర్ చేసి కుక్ చేసాం కదా, సో సాఫ్ట్గా అయిపోయి ఉంటాయి ఇవి. ఓకే అండి, సో టమాటాలు అన్నీ ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. బెండకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో చపాతీలో అయినా, రైస్లో అయినా, రొట్టెల్లో అయినా చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? సో నచ్చితే వీడియోని డెఫినెట్గా లైక్ చేయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టీ స్పూన్లు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇంకోసారి మిక్స్ చేసుకుందాం. సో వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పచ్చిదనం అనేది పోతుంది.
ఓకే అండి, సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, సో చూసి వేసుకోండి. తక్కువ అయితే యాడ్ చేయొచ్చు, ఎక్కువ అయితే కష్టం కదా. ఇప్పుడు మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగ్ కారం పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే ఎండు కొబ్బరి పొడి అండి. సో ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. సో ఫ్లేమ్ అయితే నేను లోలో పెట్టాను. ఇప్పుడు వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. సో మసాలా అన్నీ వేసుకొని కొద్దిగా వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ మీ ఎక్కువ గ్రేవీగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే నార్మల్గా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టేయాలి. సో మనం ఇందులో ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసాం కదా, దానివల్ల చిక్కగా ఉంటుందండి గ్రేవీ. ఒకవేళ మీకు పల్చగా అయినట్టు అనిపిస్తే ఇంకా ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోండి, ఓకేనా. ఎక్కువగా పల్చగా ఉంటే అస్సలు బాగుండదు, ఎక్కువ లూజ్గా ఉంటే కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. చిక్కగా అంటే థిక్నెస్ అండి, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఓకేనా. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కవర్ చేసి పెట్టేసేయాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. మనకు ఎంత థిక్నెస్ కావాలో అలాగే బెండకాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకుని ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకే అండి, సో మధ్యలో ఆల్రెడీ ఒకసారి మిక్స్ చేశాను. సో ఇక్కడ చూడండి, ఇలా బాగా దగ్గరగా వచ్చాయి కదా. ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయడమే. ఇందులో కొత్తిమీర ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇలానే చాలా టేస్టీగా ఉంటుంది, ఓకేనా. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా.